హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు నేను మరొక పచ్చడితో, టేస్టీగా ఉండే పచ్చడితో మీ ముందుకు వచ్చేసాను. అదేంటనుకుంటున్నారా? పండుమిరపకాయలు గోంగూర పచ్చడి అండి. గోంగూర అనేది మనకి ఎప్పుడు దొరుకుతుంది. దీంతో పండుమిరపకాయల కాంబినేషన్ ఎలా పెట్టాలనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం ఇలా గోంగూరనంతా కూడా ఆకులు చూసుకొని దీనికి ఉన్న పాడైపోయినవి ఏమైనా ఉంటే రిమూవ్ చేసేసుకొని ఆకులన్నిటినీ కోసి ఇలా ఒక గిన్నెలో వేసుకోవాలి. ఫ్రెష్గా ఉండే గోంగూర అయితే భలే బాగుంటుందండి. ఎందుకంటే దానికి తేమ ఎక్కువ ఉంటుంది కదా. డ్రై అయిపోయినట్టుగాని ఎండిపోయినట్టుగా కాకుండా మంచిగా ఉన్న గోంగూరను తీసుకోండి. ఇప్పుడు దీని కాంబినేషన్కి పండు మిరపకాయలు అనేది ఇలా వాటర్లో కడిగేసుకొని తొడిమలు తీయకుండా తర్వాత ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుని తొడిమలు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దీన్ని మనం మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా తయారు చేసి పెట్టుకోండి పక్కన. దీంతో మనం ఇప్పుడు గోంగూరతో పచ్చడి పెడతామన్నమాట. సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయాల్సిందే ఈ పచ్చడిని. ఈ గోంగూరని మనం ఇప్పుడు తీసుకొని శుభ్రంగా వాటర్తో 2-3 సార్లు వాష్ చేసేయండి. ఏమైనా పురుగులు అలాంటివి ఉంటాయి కదా, అందుకనే 4-5 సార్లు వాష్ చేయండి. ఇప్పుడు గోంగూరలో వాటర్ అంతా పోవడం కోసం మనం కింద ఇలా హోల్స్ ఉన్న గిన్నె లాంటివి ఉంటాయి కదా మన ఇంట్లో వడకట్టేవి, అందులో గోంగూరను వేసేయండి. గోంగూరనేమి ఎండబెట్టాల్సిన అవసరం లేదు. ఇలా ఒకసారి ట్రై చేయండి, పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందులోకి ఒక 200 ml వరకు ఆయిల్ తీసుకొని మనం కడిగి పెట్టుకున్న గోంగూరను అంతా ఇందులో వేసేసుకోండి. దీంట్లోకి ఇప్పుడు మనం ఏమేమి వేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. మీరు తీసుకున్న గోంగూరను బట్టి సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే మనకు పచ్చడికి ఎంత సరిపోతుందో అంత. ఒక స్పూన్ పసుపు వేసుకోండి. వేసుకొని దీన్ని సిమ్ నుంచి మీడియంకి టర్న్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా ఉడికించేసుకోవాలన్నమాట. ఇది మనకు ఉడికేటప్పుడు దీంట్లో నుంచి వాటర్ అనేది వస్తుందండి. ఎందుకంటే గోంగూర తడిగా ఉన్నప్పుడే వేయొచ్చు, ఏం కాదు, పచ్చడి ఏమి పాడవదు. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా నూనె పైకి తేలే వరకు గోంగూరను మనం ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకుంటే మనకు పచ్చడి అనేది పాడవదు. మీరు నార్మల్గా ఉడికించి కలిపేశారనుకోండి పచ్చడి పాడవుతుంది. ఇలా నూనె గోంగూర నుంచి సపరేట్ అవ్వాలి, చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని మనం దింపి పక్కన పెట్టుకోవాలండి. పచ్చడి ఎలా కలపాలనేది ఇప్పుడు మీకు నేను చెప్తాను. గోంగూర చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని మనం ఇలా మెజర్మెంట్ చూసుకోవాలన్నమాట, ఎంత అయింది గోంగూర పేస్ట్ అనేది. ఇప్పుడు ఈ గిన్నెకి ఒక ఇంచు కిందకే అయింది కదండి. ఇది పులుపు ఉంటుంది కాబట్టి గోంగూర అనేది మనం దీనికి సరిపడా పండు మిరపకాయలది పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని మనం ఇందులోకి గిన్నె నిండా తీసుకోవాలి. ఒకవేళ గిన్నె నిండా గోంగూర పేస్ట్ ఉందనుకోండి, గిన్నె నిండా వేసుకొని మళ్ళీ ఇంకొక పావు కప్పు పండుమిరపకాయల పేస్ట్ వేసుకోవాలన్నమాట. కొంచెం గోంగూర కంటే పండుమిరపకాయల పేస్ట్ ఎక్కువ ఉండాలి. ఇందులోకి 2 టీ స్పూన్లు ఆవపిండి, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతిపిండి వేసుకొని ఇలా కలిపేలాగా పచ్చడి అంతా కలుపుకొని ఇప్పుడు దీన్ని జస్ట్ ఒక్కసారి మిక్సీలో ఒకేసారి అండి అట్లా తిప్పేసి కలిపేసుకోవాలి మళ్ళీ. ఎందుకంటే గోంగూర పండుమిరపకాయలది మంచిగా కలుస్తుంది అనమాట. మనం గరిటతో ఎంత కలిపినా కలవదు. మరీ మెత్తగా చేసేసుకోకుండా ఒక్కసారి ఆన్ చేసి ఆఫ్ చేసేయండి. గోంగూరను మనం వేయించుకున్న ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ని కూడా ఇందులో వేసి కలిపేయండి. 5 నుంచి 6 నెలల పాటు నిలవ ఉంటుందండి, పచ్చడి పాడవదు. అందుకనే మనం ఆయిల్ వేసుకుంటే నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కొన్ని మెంతులు వేసుకొని మళ్ళీ ఒక 100 గ్రాముల నూనె వేసుకొని ఇందులో మనం తాలింపులు అనేవి వేయించుకోవాలన్నమాట. వేయించుకునేటప్పుడు కరివేపాకు వేసుకోండి, అలాగే కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లిపాయలు వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఎన్ని కావాలన్నా వేసుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి. వీటిని ఇంకా ఏగిపోయిన తర్వాత మనం చల్లార పెట్టుకొని కలిపి పెట్టుకున్న పచ్చళ్ళలో మనం వేసేయాలి. చూసారు కదా, ఇలా చల్లారిన తర్వాతే వేయండి. వేడిగా ఉన్నప్పుడు వేస్తే మాత్రం పచ్చడి నల్లగా అవుతుంది అండ్ పచ్చడి పాడైపోతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పచ్చడిలో వేసి ఈ ఆయిల్ అంతటిని పచ్చడికి పట్టేలాగా ఇలా కలుపుకోండి. ఈ కలిపిన దీన్ని మనం 1 నుంచి 2 రోజులు పక్కన పెట్టాలి. నేనైతే ఒక 2 రోజులు పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి ఉప్పు చూసుకుంటాను. ఆల్రెడీ పండుమిరపకాయల పేస్ట్లో నేను ఉప్పు వేసే పట్టుకున్నానండి. ఆ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. గోంగూర ఉడికించేటప్పుడు కూడా నేను ఉప్పు వేసాను. కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే కనుక సరిపోతే వదిలేసేయండి. ఇప్పుడు నేను వేసింది సరిపోయింది. ఇప్పుడు దీన్ని అంతటినీ ఒక గాజు బౌల్లోకి తీసుకుంటున్నాను. మీరు 2 డేస్ తర్వాత ఒక్కసారి సాల్ట్ చూసుకొని మళ్ళీ కావాలంటే కొద్దిగా వేసుకొని ఒక గాజు సీసాలో కానీ జాడీలో కానీ పెట్టుకోండి. ఇంట్లోనే సింపుల్గా హోమ్ మేడ్ పికిల్స్ మనమే తయారు చేసుకుని ఇంట్లో వాళ్ళకి పెడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పచ్చడి ఎప్పుడైనా సరే మనం డబ్బాలో పెట్టినప్పుడు దాని నిండా ఆయిల్ ఉండేలాగా చూసుకోండి. పైన పచ్చడి మునిగే వరకు పచ్చడి పాడవదు. వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక ఉల్లిపాయని, మీరు ఈ పచ్చడి ఎప్పుడు తిన్నా సరే ఉల్లిపాయ కట్ చేసుకొని ఆ ఉల్లిపాయతో కలిపి తినండి. పచ్చడిలో వేసామంటే పచ్చడి పాడైపోతుంది కదా ఉల్లిపాయతో, అందుకనే వేయకూడదు అనమాట. ఇన్స్టాంట్గా మనం తినేటప్పుడు ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోండి. చూసారా పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్. పండు మిరపకాయలు పేస్ట్ మనకి తయారు చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు. అలాగే గోంగూరను కూడా ఉడకబెట్టుకొని ఎక్కువ రోజులు ఎలా స్టోర్ చేసుకోవాలో వీడియో ఉంది, అది కూడా ఒకసారి చూడండి. ఇలా ఇన్స్టంట్గా చేసుకుంటే మనకి కూడా హెల్త్కి మంచిది. ఇలాంటివి తినడం వల్ల మనకి టైం కూడా సేవ్ అవుతుంది అండ్ టేస్టీ టేస్టీగా మనం తినొచ్చు అనమాట. ఇంట్లో వాళ్ళకి కూడా మనం పెట్టొచ్చు. మీకు కనుక నచ్చినట్లయితే ఇలా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.